ఛానల్ ద్వారా యాభై ఒక్క సబ్స్క్రైబ్ వచ్చినందుకు వందనాలు. అదేవిధంగా ఫస్ట్ లైవ్లో దేవుడు మీరు చేసిన మేలును బట్టి వందనాలు. ఫస్ట్ లైవ్ స్టార్ట్ చేసుకుంటకు మీరు సపోర్ట్ చేసినందుకు వందనాలు. మనము ఇదే రీతిగా సమయాన్ని అనుకూలపరుచుకొని ప్రతి దినం లైవ్లో మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు చెప్పినట్లయితే మేము వాటి కొరకు లైవ్లో మీ కొరకు ప్రార్థన విజ్ఞాపనలు దేవుడి సన్నిధిలో చేస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయా కనికరం కలిగిన దేవ, సర్వకృప నీది యగు తండ్రి, నమ్మదగిన మా యేసునాథ, నీ కృపా సత్య సంపూర్ణతను బట్టి నీ దయా దాక్ష తండ్రి. అవును ప్రభా, ఈ యొక్క లైవ్ ద్వారా తండ్రి సర్వ సృష్టిలో తండ్రి నీ సువార్తను చాటుచుండగా నీ బిడ్డలైన వారి కొరకు ప్రార్థిస్తుండగా తండ్రి మా ప్రా నాయన మా ప్రార్థన మీ సన్నిధికి చేరినట్లు సహాయం చేయండి. మీ ప్రార్థన మా యొక్క ప్రార్థన నీ యొక్క ఆత్మ చేత నింప నింపి నాయన నా తండ్రి అనేకులకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉండినట్లు సహాయం చేయండి. ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరుని యొద్దకు వచ్చెదరన్నట్లుగా తండ్రి నీ సన్నిధిలో నీ పాద పద్మం చెంత చేరి ప్రార్థిస్తుండగా దేవా మీరు మా మధ్యలో ఉండి మహిమ పొందండి తండ్రి. నీ కృప వెంబడి కృపను, నీ దయంబడి దయను మా పైన కుమ్మరించండి, సహాయం చేయండి. ఎవరెవరైతే ప్రభా ఈ అవసరతల అక్కరతలతో తండ్రి నాయన నీ సన్నిధానందమునకు చేరి వచ్చారు ప్రభా, ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించండి. లైవ్ ద్వారా అనేకులు రక్షించబడినట్లు లైవ్ ద్వారా ప్రార్థన చేస్తున్నప్పుడు తండ్రి అనేకులకు ప్రార్థన ఆత్మను ప్రార్థనను నాయన నా తండ్రి మీ తండ్రి ప్రార్థిస్తుండగా వారికి నాయన నా తండ్రి ప్రార్థనలో మీరు మా ప్రార్థన మీరు అంగీకరించి తండ్రి నాయన ఎవరైతే అవసరతలో అక్కరతలో ఉంటూ వచ్చినారో వారందరికీ సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం అవసరములు తీర్చబడినట్లు నాయన నీ కృపను వారిపైన కుమ్మరించండి. నాయన ప్రార్థన ఆత్మను ప్రార్థనా శక్తిని దయచేయండి. అనేక ఆత్మీయులకు తండ్రి నాయన సాక్షార్థంగా మహిమార్థముగా నాయన యొక్క ప్రార్థన ఉండినట్లు నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. ప్రతి విషయంలో తోడుగా నీడగా అండగా ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీవే దేవుడు, నీవే రాజువి, రక్షకుడు, ప్రభుల ప్రభుడు తండ్రి. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు. అవును తండ్రి నాయన, నేను పేట నాయన నా తండ్రి ప్రార్థిస్తుండగా తండ్రి మా ప్రతి అవసరత కొరకు నీ సన్నిధానందమునకు మేము చేరొస్తుండగా దేవా మీరు ఆయన మా ప్రార్థన అంగీకరించండి. మా ప్రార్థనలకు మీరు జవాబు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి విషయంలో తోడుగా నీడగా అండగా ఆశ్రయ దుర్గముగా ఉండినట్లు సహాయం చేయండి తండ్రి. మాకు విమోచన విడుదల నాయన నువ్వు అనుగ్రహించే దేవుడు తండ్రి. నాయన క్రైస్తవులు తండ్రి ఎవరైతే ప్రభా నాయన నా తండ్రి అనారోగ్య పరిస్థితుల్లో నాయన నా తండ్రి ప్రభా నా తండ్రి ప్రభా ఆయా విధాల అనారోగ్య పరిస్థితుల్లో తండ్రి నాయన అప్పుల బాధల్లో శ్రమల్లో కష్టంలో నష్టంలో ఎవరైతే ఉంటున్నారో ప్రభా వారందరినీ నాయన ఈ క్షణమే నీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచు.
చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ కృపను కుమ్మరించండి. నీ సహాయాన్ని కోర్చు నీ పాదాలు పట్టుకొనిచున్నాం తండ్రి. విశ్వనాథ్ బ్రదర్ని తీసుకొచ్చినందుకు వందనాలు. Praise lord brother. మీకు ఆ సమస్యలు ఏదైతే ఉంటున్నాయో అవన్నీ మాకు చెప్పినట్లయితే మేము ప్రార్థన చేస్తాం. దేవ సహాయం చేయండి. నీ కృపను కనికరాన్ని కుమ్మరించండి తండ్రి. దయా కనికరం కలిగిన దేవా, సర్వశక్తిమంతుడా, సర్వలోక నివాసి, నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. సీయోను లెమ్ము నాయన, నీ బలమును ధరించుకొని నాయన నీ బిడ్డలైన వారిపైన నా తండ్రి నాయన నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి తండ్రి. పరిశుద్ధ మహనీయుగాను, పరిశుద్ధ జనముగాను, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేము మీద నాయన మీరు ఉండి తండ్రి నాయన నీ బిడ్డలైన వారి మీద దీవెనలు కుమ్మరించే దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. నీ కృపాసత్య సంపూర్ణతను, నీ దయను, దాక్షిణ్యతను కుమ్మరించండి. నీ సహాయాన్ని కోరి నీ పాదాల యొద్దకు చేరి వచ్చిన నన్ను మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఎవరైతే తండ్రి నాయన అనారోగ్య పరిస్థితిలో ఉంటు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపించండి. మహేష్ గౌడ్ బ్రదర్ ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించి ఆశీర్వదించండి బిడ్డ నాయన. నీ సన్నిధానందానికి వచ్చింటుండగా తండ్రి నీ దయా సంకల్పాన్ని, నీ కృపా వాత్సల్యతను కుమ్మరించి సహాయం చేయండి ప్రభా. నాయన మహేష్ బ్రదర్ ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ కృపాసత్య సంపూర్ణతను, నీ దయను బిడ్డలపైన కుమ్మరించండి. నీ ఆత్మనిచ్చి, నీ దయనిచ్చి నాయన నీ బిడ్డల్ని నాయన బహుగా నాయన ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి. అన్ని విషయంలో తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీ దయంబడి దయను, నీ కృప వెంబడి కృపను నీ బిడ్డల పైన కుమ్మరించండి. ప్రతి విషయంలో తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. ఆయా క్రైస్తవులు అనబడిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయా దేశాల్లో, ఆయా తండ్రి జిల్లాల్లో, ఆయా మండలాల్లో, ఆయా గ్రామాల్లో ఉంటున్న ప్రతి ఒక్క క్రైస్తవుని పేరు పేరు వరుసను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఆత్మీయమైన బలాన్ని, శక్తిని దయచేయండి. ఆత్మీయమైన శక్తిని అనుగ్రహించండి ప్రభా. ఆత్మీయతలో వర్ధిల్లునట్లు సహాయం చేయండి నాయన. నిరంతరం ప్రభా నీ సన్నిధానందంలో వర్ధిల్లునట్లు నీ కృపాసత్య సంపూర్ణతను కుమ్మరించి సహాయం చేయండి ప్రభా. కనికరించండి. ఎవరైతే ప్రభా అప్పుల బాధల చేత నాయన ఉంటున్నారో ప్రతి ఒక్క బిడ్డని మీరు పేరు పేరు వరుసను జ్ఞాపకం చేసుకొని సహాయం చేసి నాయన నా తండ్రి వారి యొక్క అప్పుల బాధల నుంచి వారిని లేవనెత్తండి తండ్రి. నాయన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. కనికరం చూపించండి ప్రభా. నిరంతరం నీ పాదాల యొద్ద చేరి ప్రార్థిస్తుండగా తండ్రి నాయన మీరు మాకు దేవుడిగా, రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా, తండ్రిగా ఉండండి నాయన. నీ కృపాసత్య సంపూర్ణతలో వర్ధిల్లింప చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవాతి దేవుడు, రక్షకుడు, రాజువి యెహోవాయే మా దేవుడు, యెహోవాకు మహోన్నతుడు, యెహోవా కార్యములు నాయన నా తండ్రి నాయన నిత్యము నిలిచి ఉండేవంటున్నావు తండ్రి. అవును ప్రభా, నాయన నీ కార్యములు నాయన నిత్యము నిలిచి ఉండేవిగా ఉంటున్నాయి తండ్రి. జ్ఞాపకం చేసుకుని దేవుడైన యెహోవా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించి నాయన మా ప్రతి అవసరతలో అక్కరతలో తోడుగా ఉంటాడని విశ్వాసంతో నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. లైవ్ లోకి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరు వరుసన దీవించండి తండ్రి. వారి యొక్క కుటుంబాల్లో ఉంటున్న అవసరతలు అక్కరతల సమస్తాన్ని తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవే దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా ఉండి సహాయాన్ని అందించండి. నీ కృప వెంబడి కృపను కుమ్మరించండి తండ్రి. మీరే దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు నాయన నా తండ్రి నాయన అంటున్నావు తండ్రి. అవును ప్రభా, నువ్వు మేము నాయన మహోన్నతునైన దేవుని చాటుకి మేము చేరి వచ్చాం తండ్రి. నీ బిడ్డలైన వారిని ప్రతి ఒక్కరిని నీ రెక్కల చాటును భద్రపరచండి. సంపూర్ణ ఆరోగ్యం, బలాన్ని, శక్తిని దయచేయండి. నీ దీవెన ఆశీర్వాదాలు నీ బిడ్డల పైన కుమ్మరించండి తండ్రి. మహిమ కలిగిన మహారాజా, సర్వశక్తివంతుడని ప్రేమ ఎంతో అపారము తండ్రి. నాయన సర్వలోకంలో నాయన సర్వ సృష్టికి వెళ్ళి తండ్రి నాయన నీ సువార్తను, నీ ప్రేమ వార్తను చాటుచున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి తండ్రి. మీరే దేవుడుగాను, మీరే రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా, తండ్రిగా ఉండి తండ్రి నీ గొప్ప కార్యాలు, ఘనకార్యాలు నీ బిడ్డలైన వారి మీద జరిగించండి తండ్రి. ఆయా దేశాల్లో నాయన నా తండ్రి నాయన క్రైస్తవులు అనబడిన వారిని దీవించండి, అనేకుల్ని రక్షించండి, రక్షణ భాగ్యం అనుగ్రహించండి నాయన. నీ కృపను, నీ దయను, కనికరాన్ని కుమ్మరి కుమ్మరించి నీ సహాయాన్ని కోరి నీ పాదాలు యొద్దకు వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. నీ దయంబడి దయను, నీ కృపాసత్త సంపూర్ణతను, నీ యొక్క తండ్రి నాయన నా తండ్రి కృపను నీ బిడ్డల పైన కుమ్మరించండి నాయన. నా తండ్రి క్రైస్తవ కుటుంబాల్లో శాంతి సమాధానము లేక ఉంటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని దీవించండి, శాంతి సమాధానాన్ని మీరు అనుగ్రహించండి. నా శాంతిని నేను మీకు అనుగ్రహించి వెలుచున్నానన్నావు తండ్రి. అవును ప్రభా, నువ్వు మాకు శాంతి సమాధానమునిచ్చు దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి. నీ కృపయు నీ సంకల్పాన్ని ప్రభా నీ బిడ్డలైన వారి మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సింహ పిల్లలు లేమి గలవై ఆకలి గొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అంటున్నావు తండ్రి. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదు అంటున్నావు తండ్రి. క్రైస్తవులకి నేను అట్టి బలాన్ని శక్తిని మీరు అనుగ్రహించిన దేవుడిగా ఉంటున్నావు. శత్రువు అపవాది దుష్టుని నుంచి నాయన నా తండ్రి నీ బిడ్డలను తప్పించండి తండ్రి. మీరు వారికి తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి. నీ కృపా సత్య సంపూర్ణతలో ప్రభా నీ దయంబడి దయను నాయన కృపను కమ్మ కుమ్మరించే సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి విషయంలో నీ బిడ్డలకి నాయన మీరు తోడుగా నీడగా ఉండండి. నీ దేవుని ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి దేవా, కనికరించండి. రక్షణ లేని బిడ్డలకి రక్షణ భాగ్యం అనుగ్రహించండి తండ్రి. రక్షించబడిన వారు వెనకంజ వేయకుండా తండ్రి ప్రతి ఒక్క బిడ్డనైనా నా తండ్రి నీ సంఘంలో నాయన నిలిచి ఉండినట్లు నీ ఆత్మాభిషేకం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన వారితో మీరే మాట్లాడండి. ఆనాడు జైల్లో నాయన జైలరు ప్రభా నాయన అపోస్తలులు పౌలు సీలలు నా తండ్రి బంధించబడినప్పుడు తండ్రి చెరసాల నాయన నా తండ్రి నాయకుడిని రక్షించుకున్న దేవుడు ప్రభా, వారికి నాయన రక్షణ భాగ్యం అనుగ్రహించిన దేవుడు, వారి కుటుంబం అంతటికి రక్షణ ఇచ్చిన దేవుడు ప్రభా. ఆ రీతిగా తండ్రి నీ బిడ్డలైన వారు ఉన్నారు, నీ పేరు నాయన జీవ గ్రంథంలో రాయబడి ఉంటుందో ప్రభా వారి పేరు, వారిని మీరు రక్షించుకోండి, రక్షణ భాగ్యం అనుగ్రహించండి. రక్షించబడిన వారు స్థిరముగా నాయన హృదయంలో తండ్రి కలవరములు, దుష్టాంతము, మలినం, మచ్చరం తీసివేసుకొని నమ్మకత్వం కలిగి తండ్రి నీ సన్నిధిలో నిలిచి ఉండినట్లు నీ బిడ్డలైన వారిని మీరు సిద్ధపరచుకోండి తండ్రి. వారికి బలాన్ని, శక్తిని దయచేయండి. ఆత్మీయ జ్ఞానము, ఆత్మీయ వివేచన మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగలిగిన తండ్రి నాయన క్రైస్తవ కుటుంబాల పైన నా తండ్రి పగటి వేళ నా తండ్రి ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించే తెగులుకైనను ప్రభా మీరు భయపడొద్దు అంటున్నావు తండ్రి. అవును ప్రభా, రాత్రి వేళ కలుగు భయముకైనను పగటిలో ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించే తెగుళ్ళకు తండ్రి భయపడక నిలిచి ఉండమంటున్నావు తండ్రి. క్రైస్తవులు కట్టి బలాన్ని, శక్తిని, అట్టి వివేచన, అట్టి జ్ఞానం, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ బిడ్డల్ని మీ స్వాధీనం ఉంచుకోండి. శత్రువు అపవాది ఎవరిని మృంగుదుమా అని వాడు నాయన వాడు తండ్రి లోకంలో తిరుగులాడుచుండగా తండ్రి వాడికి నాయన మేమెవరము తండ్రి నాయన నా తండ్రి చిక్కకుండా తండ్రి నాయన మీరే ఆత్మీయమైన వివేచన, ఆత్మీయమైన శక్తి సామర్థ్యాలు మాకు అనుగ్రహించి నాయన శత్రువుగా అపవాది దృష్టి నుంచి మమ్ము తప్పించండి. ప్రతి క్షణం నీతో కలిసి నాయన నిలిచి ఉండి తండ్రి నీ నామమును మేము ఘనపరిచే వారిగా యెహోవాను స్తుతించటం మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించటం మంచిది అంటున్నావు తండ్రి. అవును ప్రభా, నిరంతరం నీ పాదాల యొద్ద చేరి ప్రభా నీ నామమును మేము ఘనపరిచే వారుగానే నీ నామమును మేము నాయన నా తండ్రి వర్ధిల్లింప చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ కృపాసత్య సంపూర్ణతను, నీ దయను, కనికరాన్ని కుమ్మరించి నీ సహాయాన్ని కోర్చుండగా తండ్రి నిరంతరం మీరు మాకు దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉండండి తండ్రి. నీ వంటి గొప్ప దేవుడు ఎక్కడ ఉన్నాడయ్యా? నీవే మా దేవుడుగా, మా రాజుగా, మా రక్షకుడుగా ఉన్నావు తండ్రి. నీ దయను బట్టే మేము జీవించుచున్నావు తండ్రి. నావును ప్రభా నాయన జ్ఞాపకం చేసుకొని నీ గుప్పులు విప్పినైనా ప్రతి ఒక్క బిడ్డని మీ స్వాధీనంలో ఉంచుకోండి. ఆత్మీయ ఆత్మీయతలో వర్ధిల్లింప చేయండి. ఆత్మీయతలో ఎదుగు ఎదుగుదల దయచేయండి. ఆత్మీయందు తండ్రి వర్ధిల్లుచు తండ్రి నీ నామమును ఘనపరిచే వారిగా క్రైస్తవ బిడ్డల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. నిరంతరం మాకు రాజుగా, రక్షకుడుగా, ప్రభుడుగా, దేవుడుగా ఉండి తండ్రి మా ఆయుష్ కాలములంతా తండ్రి నాయన నీ నామమును ఘనపరిచే వారిగా నాయన నీ బిడ్డలైన వారిని మీరు సిద్ధపరచుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా సహాయం చేయండి. నీ కృపా సత్య సంపూర్ణతను, నీ దయా దాక్షిణ్యతను కుమ్మరించండి తండ్రి. మరణం నుంచి తప్పించగలిగిన దేవుడు నీ ఒక్కడవే తండ్రి. యెహోవాను ఆశ్రయిస్తే తండ్రి సమస్త రోగము నుంచి, సమస్త కీడు నుంచి, శత్రువు భయము నుంచి నాయన నా తండ్రి మీరు తప్పించే దేవుడు అంటున్నావు తండ్రి.
నైనా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ దీవెన ఆశీర్వాదాలు నీ బిడ్డల పైన కుమ్మరించండి. క్రైస్తవ కుటుంబాల్లో శాంతి సమాధానం లేక నా తండ్రి భర్తల చేత భార్యల చేత నాయన గొడవల అల్లర్ల చేత నింపబడి ఉంటున్నారు. వారందరిలో నాయన వారి యొక్క గృహాల్లో మీరుండి తండ్రి ఆ యొక్క అల్లరనే దెయ్యాన్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి. తల్లిదండ్రులకు రక్షణ ఉండి, బిడ్డలకు రక్షణ లేక బిడ్డలకు రక్షణ ఉండి, తల్లిదండ్రులకు రక్షణ లేక బాధించబడుచున్న వారు అనేకులు ఉన్నారు ప్రభు. వారందరితో మీరు మాట్లాడండి తండ్రి. ఆనాడు యెహోషువ నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదని అన్నట్లుగా తండ్రి దేవాని సన్నిధి ఆనందంలో చేరి ప్రభా ప్రార్థిస్తుండగా నాయన ఆనాడు తోడై ఉన్న దేవుడు నాయన ప్రభా ఈనాడు మీరు మాకు అనుగ్రహి మాకును తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ప్రతి విషయంలో నీ దయా కనికరాన్ని నీ కృపా వాత్సల్యతను కుమ్మరించండి నాయన. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. మీరే దేవుడుగాను మీరే రాజుగా రక్షకుడుగా ఉండి తండ్రి మీ పరిచయం ప్రార్థిస్తున్నాం. ప్రతి విషయంలో దేవుడుగా రాజుగా రక్షకుడుగా ఉండండి తండ్రి. నిరంతరం నాయన నా తండ్రి నాయన మీరు మాకు ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. శత్రువు భయం నుంచి కీడు అపాయం నుంచి తప్పించండి. నిరంతరం నాయన మీరే మాకు దేవుడుగా రాజుగా రక్షకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. దేవదేవుడు నాయన సర్వకృపా నిధి యొక్క తండ్రిగాను మహిమ కలిగిన మహారాజుగా ఉండు తండ్రి. నీ గొప్ప కార్యాన్ని నీ ఘనకార్యములు అయినా నీ శుభకార్యములు జరిగించండి దేవా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయాన్ని అందించండి. యవన బిడ్డల రక్షణ కొరకై ప్రార్థిస్తుండగా తండ్రి అనేక యవన బిడ్డలను దీవించి ఆశీర్వదించి రక్షించుకోండి. రక్షణ భాగ్యం అనుగ్రహించండి తండ్రి. రక్షించబడిన యవన బిడ్డలకి నాయన నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి నాయన నీ బిడ్డల్ని మీరు దీవించండి. యెహోవా కార్యములు చేయవాడు, యెహోవా గొప్ప కార్యములు చేయవాడు, యెహోవా ఘనకార్యములు చేయవాడు, యెహోవాను ఆశ్రయించితే తండ్రి నిరంతరం మాకు మేలు ఉపకారములు చేసే దేవుడని ఉత్సాహంతో నీ సన్నిధానందమునకు వచ్చినట్లు తండ్రి యవన బిడ్డలను అనేకులను రక్షించుకోండి తండ్రి. నీవు మాకు తోడుగా నీడుగా ఉండండి. యెహోవాయే తోడు, యెహోవాయే మా దేవుడు, యెహోవాయే నివాస స్థలమును అంటున్నావు తండ్రి. అవును ప్రభా నాయన నువ్వు మాకు నివాస స్థలముగా ఉంటే ఏ అపాయము ఏ కీడు నాయన మా గృహంలోనికి రాదు ప్రభా. అనేక యవన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేసి తండ్రి నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించి సహాయం చేసి యవన బిడ్డలకి రక్షణ భాగ్యం అనుగ్రహించండి తండ్రి. నైనా సహాయం చేయండి. వారి శ్రమల్లో వారి యొక్క తండ్రి అవసరతల్లో అక్కర్తల్లో మీరు తోడుగా ఉండండి. ఎవరైతే తండ్రి చదువుకుంటున్నారో ప్రభా వారి చదువుల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. ఎవరైతే ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి ప్రభా.
నాయన నిరుద్యోగులుగా ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, సహాయం చేయండి. వారికి నాయన రక్షణ భాగ్యం అనుగ్రహించి తండ్రి, వారిని నాయన నా తండ్రి నువ్వు అడిగితే ఇస్తాను, తడితే తీస్తాను, వెతికితే దొరుకుతాను, అడుగు ప్రతి వానికి నాయన దొరుకు దేవుడు అంటున్నావు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, సహాయాన్ని అందించండి. నీ దయాంబడి దయను, నీ కృప వాత్సల్యతను కుమ్మరించి తండ్రి నీ బిడ్డలకు నాయన నా తండ్రి నాయన మంచి ఉద్యోగాలు సిద్ధపరచమని ప్రార్థిస్తున్న వారి యొక్క నిరుద్యోగ జీవితాల నుంచి వారికి విడుదల అనుగ్రహించు తండ్రి, అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. సహాయం చేయండి, నీ కృప కనికరాన్ని అనుగ్రహించండి. వారికి మంచి ఉద్యోగాలు నా మహిమేశ్వరంలో నుంచి అనుగ్రహించండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీవు మహిమ కలిగిన మహారాజు తండ్రి, నీ ప్రేమను నీ దయా సంకల్పాన్ని కుమ్మరించి నీ సహాయాన్ని కోరుచుండగా తండ్రి నాయన వారి ఆయుష్కాలం అంతా తండ్రి నాయన నిన్ను స్తుతించే వారిగాను, నీ ఆయుష్కాలం అంతా తండ్రి వారిని నిన్ను గణపరిచే వారిగా నిలవబెట్టుకోండి తండ్రి. నాయన సహాయం చేయండి ప్రభా, కనికరించండి ప్రభా, నాయన కృప చూపించండి. దేవాతి దేవ సర్వలోక నివాసి సర్వకృపా నీతి యొగు తండ్రిగా రాజుగా రక్షకుడిగా ఉన్న దేవుడు ప్రభా నాయన డిఎస్ రాసి తండ్రి నాయన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు అనేకులు ఉన్నారు ప్రభా. అనేకులు మీరు దీవించి ఆశీర్వదించండి. వారికి చదువుల్లో మీరు తోడుగా ఉండండి తండ్రి. వారు చదివిన చదువులకు నాయన మంచి రిజల్ట్ నాయన నా తండ్రి పరీక్షల్ని దీవించి ఆశీర్వదించండి. మంచి మార్కులు వచ్చేటట్టు సహాయం చేయండి. మార్కులే కాకుండా తండ్రి వారు ఉద్యోగాల కొరకు కూడా ఎదురు చూస్తున్నారు ప్రభా. క్రైస్తవ బిడ్డలు అయా జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. నీ దయంబడి దయను నీ కృపయంబడి కుమ్మరించి తండ్రి వారికి నీ నా మహిమేశ్వరంలో నుంచి వారికి మంచి ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను దేవా. సహాయం చేయండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సుఖస్థమైన ప్రశస్త కొరకై నీ బిడ్డల్ని సిద్ధప అదే విధంగా తండ్రి నాయన బిడ్డల లేక ఎదురు చూస్తున్న వారు అనేకులు ఉన్నారు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, కృప చూపించండి దేవా. సహాయాన్ని అందించి తండ్రి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు వారి స్వాస్థ్యం అన్నావు తండ్రి. నాయన అనేకులు తండ్రి బిడ్డలు లేక ఎదురు చూస్తున్న వారు అనేకులు ఉన్నారు ప్రభా. వారందరితో మీరు మాట్లాడండి, సహాయాన్ని అందించండి నాయన. నీ గాయపడిన హస్తాన్ని ప్రభా బిడ్డలపై నుంచి తండ్రి వారికి గర్భఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాడు హన్నా తండ్రి. నీ సన్నిధానందమునకెళ్ళి తండ్రి మొరపెట్టినప్పుడు తండ్రి తన మొరను నువ్వు ఆలకించి తన మనోవేదనను అంగీకరించి తండ్రి నాయన బిడ్డకి సహాయం చేసిన దేవుడు నాయన అద్భుత రీతిలో సమయాన్ని అనుగ్రహించిన దేవుడు ప్రభా. అట్టి రీతిగా నాయన నా తండ్రి నీ నామమును గణపరగాను నీ బిడ్డల్ని నాయన మీరు సిద్ధపరచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి దేవా, కనికరించమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయంలో తోడుగా నీడగా అండగా ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీ ప్రేమ ఎంతో అపారము తండ్రి దేవా. కృపా సత్య సంపూర్ణుడుగా దేవుడుగా రాజుగా రక్షకుడుగా ఉండి నీ ఆత్మనిచ్చి నీ దయనిచ్చి తండ్రి నీ పరిచర్యను మీరు వర్ధిల్లింప చేసుకోండి. యూట్యూబ్ లో నానా.
దేవుడిగా, రాజుగా, రక్షకుడిగా ఉండి నాయన నీ కృప వాత్సల్యతలో, నీ దయా దాక్షిణ్యతలో తండ్రి నీ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. మీ పరిచర్యను మీరు వర్ధిల్లింప చేసుకోండి నాయన. లైవ్ లో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వరుసను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీ పరిచర్యను ప్రభా వర్ధిల్లింప చేసుకోండి తండ్రి. ఎవరైతే తండ్రి నాయన నా తండ్రి ప్రార్థన ఆత్మచేత నింపబడి నీ సన్నిధిలో నిలవబడుతూ వచ్చినారు వారందరినీ మీరు పేరు పేరు వరుసను దీవించండి. వారికి నాయన రక్షణ భాగ్యం అనుగ్రహించండి తండ్రి. రక్షించబడిన వారిని దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబంలో ఏ అవసరతలతోటి ఏ అక్కరతలతో నీ సన్నిధిలో మోకరించి నిలిచి ఉండి చూస్తున్నారు మీరు దీవిస్తారని ప్రభు వారందరికీ నాయన మీ దీవెన ఆశీర్వాదాలు కుమరించండి. యూట్యూబ్ ద్వారా అనేకులు తండ్రి నాయన నీ బిడ్డలైన వారు నాయన నీ వాక్యమును విని తండ్రి వర్ధిల్లునట్లు నీ వాక్య ఉపదేశం చేత తండ్రి నాయన వారి హృదయంలో తండ్రి దీవెనలు అనుగ్రహించుకున్నట్లు నాయన నీ కృపాసత్త సంపూర్ణతను కుమ్మరించి సహాయం చేసి నీ మార్గంలో నాయన నీ బిడ్డలను మీరు నిలవబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ యొక్క యూట్యూబ్ ఛానల్ పరిచర్య ద్వారా అనేకులు రక్షించబడినట్లు సహాయం చేయండి. ఎవరైనా ఆపదలో అక్కర్తల్లో ఎవరైతే ఉంటున్నారో ప్రభా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మేము ప్రార్థించినప్పుడు వారి విషయమే నా తండ్రి నీ సన్నిధిలో విజ్ఞాపన చేసినప్పుడు తండ్రి మా యొక్క విజ్ఞాపన నాయన అంగీకరించి తండ్రి నీ బిడ్డలైన వారి ప్రతి అవసరత అక్కరతలు తీర్చమని నీ పాదాలు పట్టుకొని నాయన బ్రతిమాలుచున్నాం. సహాయం చేయండి. పాతాళ అగాధ స్థలముల్లో నుండి మా ప్రాణములను తప్పించే దేవుడు ప్రభా. అవును తండ్రి నాయన శత్రువు అపవాది దుష్టు నుంచి మమ్మల్ని తప్పించండి నాయన. నిరంతరం మాకు దేవుడుగా, రాజుగా, ముందుగా వెనక్గా తండ్రి మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నా పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదనన్నట్లుగా తండ్రి ప్రతి క్రైస్తవులు తండ్రి నీ యందు విశ్వాసము, నీ యందు ప్రేమ, నీ దయా దాక్షిణ్యత నుంచి తండ్రి నాయన నీ బిడ్డల పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు నీ ఆత్మాభిషేకం దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీ పరిచర్యను మీరు వర్ధిల్లింప చేసుకోండి తండ్రి. నీవు దేవదేవుడు, రాజువి, రక్షకుడు, ప్రభుడు తండ్రి ప్రభా. నీ అపారం ఎంతో గొప్పది తండ్రి నాయన. నీ ప్రేమే నాయన, నీ దయా సంకల్పమే నాయన నా తండ్రి మమ్మల్ని జీవింపజేసేది ప్రభా. అయితే శత్రువు అపవాది దుష్టుడు ప్రభా ఆ యొక్క పరలోక రాజ్య సమీపంలో మీకు మేము చేరకూడదని, ఆ నిత్య నాశనానికి అగ్నిగుండానికి మేము వెళ్ళిపోవాలని ప్రభా వాడు అనేక ఇరుకు ఇబ్బందులు శ్రమలు నాయన నీ బిడ్డలైన వారి మీదకి తీసుకొస్తుండగా ఆ శ్రమలన్నింటిలో నుంచి నీ బిడ్డలను తప్పించండి నాయన. నా తండ్రి దావీదు మహారాజు గారు తండ్రి శ్రమ కలిగినప్పుడు తండ్రి నాయన నీ వైపు చూసి మొరపెట్టిన వాడిగా ఉంటున్నాడు. అవును తండ్రి దేవ, ప్రతి ఒక్క బిడ్డ నీ మందిర ఆవరణంలో చేరి ప్రభా నీకు నాయన వారికి శ్రమ కలిగినప్పుడు నీ వైపు చూసి మొరపెట్టే బిడ్డలుగా నీ బిడ్డల్ని మీరు ఉంచుకోండి తండ్రి. అనేకులు నాయన మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి.
నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇలాగ తండ్రి మీ పరిచర్యను మీరు బహుగా దీవించి ఆశీర్వదించండి. లైవ్ లోకి నేను తీసుకుని వచ్చిన ప్రతి కుటుంబాన్ని పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదించండి. నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. నీ సహాయాన్ని కోరి నీ పాదాలు పట్టుకొని చుండగా తండ్రి, ఇలాగ తండ్రి యూట్యూబ్ ద్వారా జరుగుతూ వస్తున్న సేవ పరిచర్యను దీవించండి. నీ ఏర్పాటు నీ ఉద్దేశంలో ఉంటున్న నా తండ్రి లైవ్ లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఇలాగ తండ్రి ప్రతిదినం నాయన ప్రార్థనలు మేమందరం కలుసుకొని నీ ప్రేమ సహవాసంలో మేము వర్ధిల్లున్నట్లు నీ సహాయాన్ని కోరుచు నీ పాదాలు పట్టుకొని చుండగా మీరే దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా ఉండి మీ పరిచర్యను మీరు బహుగా దీవించమని, నమ్మదగిన తండ్రిగా, రక్షకుడుగా, రాజుగా, దేవుడుగా ఉండమని నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.